Hair transplant వల్ల రిజల్ట్స్ ఆర్టిఫిషియల్‌గా ఎప్పుడుంటాయి? మనం తక్కువ గ్రాఫ్ట్స్ యూజ్ చేసినప్పుడు, దూర దూరంగా గ్రాఫ్ట్స్ ప్లేస్ చేసినప్పుడు టెక్నిక్ అనేది ఇన్సర్షన్ ఆఫ్ the grafts ఇంకా స్లిట్స్ చేయడం టెక్నిక్ కొంచెం రివర్స్‌గా ఉన్నప్పుడు, బ్యాక్‌వర్డ్స్ లేనప్పుడు మనకి ఆర్టిఫిషియల్ అపియరెన్స్ అనేది వస్తది. అందుకనేసి మీ hair transplant surgeon extremely important. మీరు ఎవరిని చూస్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ టెక్నిక్ బాగా ప్రాక్టీస్ చేసిన ట్రాన్స్‌ప్లాంట్ సర్జన్ అయితే మీకు direction of the hair follicles and grafts అనేది కరెక్ట్‌గా వస్తుంది. అప్పుడు మనకి నేచురల్ అపియరెన్స్ వస్తుంది. వేరే ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉన్నాయా హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ వల్ల అంటే, మీకు అనస్థీషియా రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేదా అనేది ముందుగానే తెలుసుకోవాలి. వేరే ఏదన్నా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే అవి ముందుగానే రికగ్నైజ్ చేసి కరెక్ట్ చేసుకోవాలి. It's not very easy అండి. డెఫినిట్‌గా మీరు రాంగానే ఇమ్మీడియేట్‌గా హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ చేసేసేయడం అనేది it's not advisable. Firstly health condition correction, me metabolism correction. For example me wait చాలా ఎక్కువగా ఉన్నారు. మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది. సో, ఇలాంటి టైంలో మనకి హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్స్ ఎక్కువగా ఫెయిల్యూర్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ మెటబాలిజం కారణంగా, మీ ఇన్సులిన్ ఇంక్రీజ్ అయిన కారణంగా మీకు డైహైడ్రోటెస్టోస్టెరాన్ హార్మోన్ కూడా ఇంక్రీజ్ అయ్యి, ప్లేస్ చేసిన గ్రాఫ్ట్స్ కూడా రిజెక్షన్ అనేది జరగొచ్చు. ఇంకొకటి మీరు మీ హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ సరిగ్గా తీసుకోకపోవడం, మీ మినాక్సిడిల్ ఫినాస్టరైడ్ కాంబినేషన్ లోషన్ కూడా సరిగ్గా వాడకపోవడం కూడా చాలా ఇంపార్టెంట్ రీజన్ ఈ హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ రిజెక్షన్.